కాకినాడ జిల్లా ప్రతిపాటి నియోజకవర్గం ఏలేరు గోదావరి నదులను అనుసంధానం చేస్తూ గత టీడీపీ ప్రభుత్వం జగ్గంపేట మండలం రామవారవతి నిర్మించిన పురుషోత్పట్నం ఎత్తిపోతల పథకానికి చెందిన లిఫ్ట్ను జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతిల నెహ్రూతో కలిసి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ఏలేరు జలాశయానికి నీరుని విడిచిపెట్టారు అనంతరం గోదావరి జనానికి ఇచ్చి ఏలూరుకి స్వాగతం పలికారు ఈ కార్యక్రమంలో పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ మర్రి శ్రీనివాస్ ప్రతిపాడు జనసేన ఇన్ఛార్జ్ మరుపుల తమ్మైబాబు ఎన్డిఎ శ్రేణులు పాల్గొన్నారు మన గత ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు గారు